ఫస్ట్ మళ్ళీ ప్రజలను అధిక వడ్డీ భారం నుంచి రక్షించడం మెయిన్ కాన్సెప్ట్. ఈ Shivasai multi producer company limited అనే సొసైటీ ఎలా పొదుపులు చేసుకోవాలంటే ఒక పది మంది నుంచి ఐదు ఐదుగురు పది మంది అట్లా గ్రూపుగా ఏర్పడాలి. ఐదుగురు అయితేనేమో చిన్న గ్రూపు, పది మంది అయితేనేమో పెద్ద గ్రూపు. ఈ గ్రూప్లో జాయిన్ కావాలని అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఒక పది మందిగా ఏర్పడాలి. పది మంది అయితే ఎక్కువ అవుతామో అనుకుంటే ఐదు మంది, మీ ఇష్టం ఎట్లా అయినా సరే. వాళ్ళది ప్రతి ఒక్కరిది ఆధార్ కార్డు, బ్యాంకు బుక్, మన తదనంతరం ఎవరు అనేది నామినీ అని పెడతారు ప్రతి ఒక్కరిలో. నామినీ, ఆధార్ కార్డు, మీ phone number, nominee phone number ఇచ్చి ఒక అప్లికేషన్ ఫిల్అప్ చేయాలి. ప్రతి నెల కొంత సేవింగ్ అంటే పొదుపు చేసుకోమని చెప్పి చెప్తా ఉంటాము. ఆ పొదుపు ఎంత అంటే మినిమం రోజుకు ఒక ఇరవై రూపాయలు కూడా కాదు, నెలకు వచ్చేసి ఒక ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు పొదుపు చేసుకోవడం వలన మీకు ఫస్ట్ ఇవన్నీ అప్లికేషన్స్ ఫిల్అప్ చేసేటప్పుడు ఆధార్, బ్యాంక్ అవన్నీ ఏమన్నాం కదా, అవన్నీ ఇచ్చేటప్పుడు ఆరు వందల రూపాయలు ఇస్తారు. ఆరు వందల రూపాయలు ఇచ్చి పది మంది అయితే పెద్ద గ్రూపు, ఐదు మంది అయితే చిన్న గ్రూపు, పది మంది వేసుకుందాము. మనిషికి ఆరు వందల రూపాయలు ఆరు వేల రూపాయలు అయింది. ఈ పది మంది కలిపి ఒక గ్రూప్ తయారు చేసినాం కదా, గ్రూప్కి ఒక పేరు పెట్టినాము. ఆరు వందల రూపాయలు చొప్పున పది మంది ఆరు వేల రూపాయలు కట్టేసారు. కట్టేసిన తర్వాత మీ ప్రతి ఒక్కరికి ఐదు వందల రూపాయలకి బాండ్ వస్తుంది, పొదుపు బాండ్ ఒకటి బుక్ వస్తుంది. ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వస్తుంది. మళ్ళీ వచ్చే నెల నుంచి నెలకి ఐదు వందల రూపాయలు చొప్పున కట్టాలి. ఫస్ట్ నెల ఆరు వందలు కట్టారు కదా, మళ్ళీ వచ్చే నెల నుంచి ఐదు వందల రూపాయలు చొప్పున. మీరు ఎట్లా కడతారు ఏంటి అనేది మీకు పరీక్షాకాలం అన్నమాట.
అది ఇట్లా మీరు కూర్చోండి.
పరీక్షాకాలము.